ఒకటైతే ఇతనైతే ఇతను, ఇతనైతే ఇతను.
హ్మ్.
వాళ్ళు కాదు అంటే వైసీపీ వాళ్ళు కూడా ఓటేసి ఉండాలిగా.
హ్మ్. అవును. హ్మ్.
మరి అప్పుడు వైసీపీ వాళ్ళు కూడా గుర్తించినట్టు వాళ్ళని ప్రాక్టికల్గా.
హ్మ్. హ్మ్.
అప్పుడు 40% ఓట్లు ఇట్లా ఎట్లా వస్తాయి?
హ్మ్.
ఒక ఈక్వేషన్కి ఒక ఈక్వేషన్కి సంబంధం లేదు, ఏది పడితే అది మాట్లాడేసేసుకుంటే ప్రయోజనం లేదు దాంట్లో.
హ్మ్.
ప్రాక్టికల్గా ఏంటంటే కుల పోలరైజేషన్ జరిగింది, ఇటు కుల పోలరైజేషన్ వ్యతిరేకించింది.
హ్మ్.
రెడ్లు jagan ని ద్వేషించారు, కమ్మ కాపు సామాజిక వర్గాలు చంద్రబాబుని పవన్ కళ్యాణ్ని కడుపులో పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలు jagan ని పెద్దగా పట్టించుకోవాలా.
హ్మ్.
సింపుల్ లాజిక్ అక్కడ.
హ్మ్.
దాంట్లో ఇక దానివల్ల అయిపోయింది, దీనివల్ల అయిపోయింది, ఇవన్నీ కూడా ఊహాజనితమైనటువంటి అంశాలు.
హ్మ్.
కుల పోలరైజేషన్ అన్నటువంటిది చాలా పవర్ఫుల్గా జరిగింది ఈ దఫా.
అంటే ఓటమికి సంబంధించి సమీక్ష చేసుకునేటప్పుడు ఈ పాయింట్లు కూడా వస్తాయేమో అని నేను అంటున్నా.
అదే 100 వస్తాయి అంటున్నా నేను, ఇక ఎవరి లెక్కలు వాళ్ళు వేసేసుకోవచ్చు అంతే తప్పించి అందులో వాటి వలన వీటి వలన అనేది ఎవరి లెక్కలు వాళ్ళు, అందులో ఇది కూడా ఒక ఫ్యాక్టర్ వచ్చాము అంతే.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. హ్మ్. అదే. అదే. హ్మ్. ఒక నిరంతర సమీక్షలాగే జరుగుతదా ఇది ఇంకా ఓటమికి సంబంధించి jagan గారికి?
బేసిక్గా ఒకటేనండి, 100 సమీక్షించుకున్నా వేసేవాడు మానట్లేదు.
ఇంక అయిపోయింది. కానీ what నెక్స్ట్ అని.
ప్రజల మనసు ఏంటి అన్నటువంటి పాయింట్ ఎవడు అర్థం చేసుకోలేకపోతున్నాడు.
హ్మ్.
నా దృష్టిలో అయితే సింపుల్ లాజిక్, ప్రజలకి ఆంధ్రప్రదేశ్ ప్రజలు అంబిషియస్ పీపుల్.
హ్మ్.
ఇంకొక 25-30 ఏళ్ళు కూడా మళ్ళీ పక్కనున్న హైదరాబాదు, బెంగళూరు, చెన్నై లాంటి నగరం ఇక్కడ తయారయ్యేదాకా కసి.